మీకు ఎమ్మెల్సీ రాకుండా ఏ పదవి రాకుండా అడ్డుకొని ఇన్ని రోజులు ఆపిన వాళ్ళకు addanki dayakar ఏం చెప్తాడు?
వాళ్ళు ప్రేమతో ఇప్పుడు అందరు మీరు అనుకుంటున్న అడ్డుకున్న వాళ్ళందరూ ప్రేమతో దయాకర్కి ఇవ్వాల్సిందే అని చెప్పి ఈరోజు అందరు చేసిండ్రు
ప్రేమతోట కటప కపట ప్రేమతోట
ప్రేమతో. చాలా అందరితో నేను కలిసిన, అందరితో ఉన్న అంశాన్ని కూడా చెప్పిన ఈసారి వస్తుంది కాబట్టి అందరూ ప్రేమతో ఉన్నారు. అడ్డుకోవాలనే దానికంటే కూడా వాళ్ళ వాళ్ళకి ఇప్పించుకోవాలనే వాళ్ళే ఎక్కువ ఉండే అప్పుడు కూడా.
అంటే వాళ్ళ వాళ్ళది అని అంటే మీరు ఎవరు వాళ్ళ దాంట్లో ఉన్నారు మీరు మీరు
ఇప్పుడు నాకు ముఖ్యమంత్రి గారే ఈసారి అయితే చాలా సీరియస్గా ముందే ఒక పది రోజుల ముందు మీనాక్షమ్మ వచ్చేటప్పుడు నన్ను తీసుకుపోయి పరిచయం చేసి ఈసారి అయిపోతుంది ఏం వర్రీ కాక అని అంటే నాకు ఈసారి కాకపోతే కొంత ఇబ్బంది అవుతుందని కూడా చెప్పిన. ఎందుకంటే ఇక మళ్ళీ ఇక మీకు సమాధానం చెప్పలేను నేను కాబట్టి కొన్ని రోజులు సైనింగ్ ఆఫ్ అయ్యాను. ఇప్పుడు మీడియాలో ప్రతి ఇంటర్వ్యూలో ఇది చెప్పాల్సి వస్తుంది, ముందు ఒకసారి వెనుకొకసారి. సో ఇవి కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు. ఇంకోటి ఏంటంటే మనం నా మీద కుట్ర చేస్తున్నారు, అణచివేస్తున్నారు అనేది బాగా జనంలోకి స్ప్రెడ్ అయింది. అది దాన్ని నేను డిఫెండ్ చేయలేని స్థితి వచ్చింది నాకు. తర్వాత ఏమైందంటే ఒక్కసారి రెండుసార్లు ఇన్నిసార్లు నువ్వు అడ్డుకుంటుంటే కూడా నువ్వు సీరియస్గా కొట్లాడతలేవు అని చెప్పి నా మీద విమర్శలు చేసే మన వాళ్ళు కూడా ఉండే. కాబట్టి సరే, కానీ సందర్భం నాకు అనుకూలంగా లేనప్పుడు నేను ఎన్ని మాటలు చెప్పినా కూడా దానికి ఏదో మంచి అతికి చెప్తున్నావులే అనేటట్టు ఉండేది. నేను
నిజంగా ఇన్ని రోజులు అద్దంకి దయాకర్కి ఏ పదవి రాకపోవడానికి కారణం కోమటిరెడ్డి వెంకటరెడ్డి భుజాల మీద గన్ను పెట్టి పేల్చిర్రు ఓ వ్యక్తి, కొంతమంది వ్యక్తులు.
మేబీ కావచ్చు, కానీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు అయితే జరిగిన రెండు నెలల తర్వాత మేము కలిసినాం కలిసినాం నేను తనను రిక్వెస్ట్ చేయడు కాకుండా పోనీరా ఇంక మళ్ళీ దాన్ని ఎందుకు దాన్ని కారం చల్లినట్టు అని అన్నాడు. తర్వాత ఆయన ఎమ్మెల్యే ఎలక్షన్స్ అప్పుడు కూడా ఒక దశలో తను ఇంకో ఆప్షన్ను పెట్టుకున్నాడు, అది కాలేదు. నేను చెప్పేస్తాను నీకని కూడా చెప్పిండు ఎలక్షన్స్ అప్పుడు కూడా. నాకు తెలుసు, అంటే మేము పర్సనల్గా కలిసినవి కూడా ఉన్నాయి ముఖ్యమంత్రి గారి దగ్గర, అప్పుడు మన పీసీసీ గారు కాబట్టి అక్కడ ఉన్నాయి, బయట కూడా కలిసిన సందర్భాలు ఉన్నాయి. కానీ ఒకటేంటంటే నేను కరెక్ట్ అడ్వకసీ చేసుకున్నా అంటే ముఖ్యమంత్రి గారు ఒకసారి అన్నారు, నీ కొరకు ఎవరు కొట్లాడాలి, నీ కొరకు నువ్వే కొట్లాడాలి కదా అని. అంటే కొట్లాడేది కొట్లాడినా లాస్ట్ వరకు కూడా అది ఫస్ట్లో కనుక అనౌన్స్ అయి ఉంటే వేరే తీరుగా ఉంటుండే, అది డిలే అవడం వల్ల కూడా అయింది. బట్ ఏదేమైతే పార్టీ కొరకు పనిచేయాలనుకున్నప్పుడు పదవులు ఏంటి, మళ్ళీ ఇంకో పదవి ఇస్తారు కదా ఉద్దేశం.
అంటే రైట్, అంటే ఈ పదవి వచ్చింది ఇప్పుడు మాట్లాడుకుంటున్నాం బాగుంది, కానీ నిజంగా అద్దంకి దయాకర్కి ఇప్పుడు ఎమ్మెల్సీ రాకపోతే పరిస్థితి ఏమై ఉంటుండే?
రెండు వేల ఇరవై ఎనిమిది వరకు ఆగుతుంటే ఆగుతుంటే ప్రిపేర్ అయినా నేను
ఇరవై ఎనిమిది వరకు ఆగుతుండే. అంత ఓపికతోటి అంత ఓపికతోటి నమ్ముకున్న వాళ్ళకి ఏం సమాధానం చెప్తాడా?
డెఫినెట్గా ఇంక చెప్పలేను దానికి, నమ్ముకున్న వాళ్ళకేం కాదు మీకే చెప్పలేను, నమ్ముకున్న వాళ్ళ విషయం ఏముంటుంది. రెండోది ఏంటంటే ఒక ఆల్టర్నేట్ ప్లాన్ ఏం చేసిందంటే ఓబీసీ మూమెంట్ విషయంలో కొంత అడ్వాన్స్ అయిదామని ఉండే.
ఓకే.
ఈ దేశవ్యాప్తంగా కొంత ఈ ఓబీసీ మూమెంట్ అయింది మన శరద్ యాదవ్ గారి కూతురు నేతృత్వంలో, మన సూరజ్ మండల్, సూరజ్ యాదవ్ వీళ్ళంతా ఒక మీటింగ్కి పోయి ఉంటే.
ఓకే.
సో ఈ వన్ టూ ఇయర్స్ నేను దానికి ఎంగేజ్ అయ్యి పెద్ద ఎత్తున ఈ మూమెంట్స్లో ఉండాలి ఉండాలని ఉండే.
ఏదైనా మూమెంట్ తీసుకొని దాంట్లో నిమగ్నం అయిపోదాం అనుకురిగా.
అదొకటి. ఇప్పుడు కుల జనగణన అనేది రాహుల్ గాంధీ గారి ఎజెండా ఉంది కదా, దాన్ని కొంత బూస్టప్ చేయడానికి నేను ఎట్లా నా పాత్ సెట్ చేసుకోవాలనే ఒక ప్లాన్ రెండు మూడు మీటింగ్లకు పోయిన నేను.
ఓకే.
దానికి మన వాళ్ళు కూడా వచ్చిండ్రు, శ్రీనివాస్ గౌడ్ వచ్చిండు, మల్లన్న వచ్చిండు, మన మస్తాన్ ఎంపీ are Krishnan వచ్చిండు ఢిల్లీలో. మన మన సెంట్రల్ యూనివర్సిటీ పిల్లలు అక్కడ జేఎన్యూ వీళ్ళంతా కలిసి పెట్టిండ్రు, అక్కడికి వీళ్ళందరూ వచ్చి ఉండే. తర్వాత మాకు కొంతమంది దేశవ్యాప్తంగా ఈ ఓబీసీ మూమెంట్ చేసే వాళ్ళు కూడా పరిచయం ఉండే. సో అటు ఎంగేజ్ అయిదాము, మళ్ళీ ఇప్పుడు ఇక్కడ ఉంటే మళ్ళీ నాకు కొన్ని ఇష్యూస్ కూడా వస్తాయి <laughs> కాబట్టి ఇక్కడ ఉండి తెలంగాణ గవర్నమెంట్ వచ్చినాక దయాకర్ ఎందుకు ఇట్లా ఉంటుంది, ఇక్కడ ఏ మూమెంట్ చేసినా కూడా వర్కౌట్ కాదు.
అవును.